హాయ్ అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను మీ శ్రావణి. మరొక చిన్న snack recipe, simple and easy. కొంచెంగా చేసుకుంటే అప్పలు కరకర కరకరలాడుతూ వస్తూ ఉంటాయి. ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. పిల్లలకు బయట నుంచి తెచ్చి ఏ ఆయిల్ వాడతారో ఏంటో ఏమీ తెలియదు కదా. స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. మన చేతులారా చేసి మనం పెడితే చాలా అంటే చాలా బాగుంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదామా? పుదీనా కరివేపాకుని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఫుల్గా కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, పసుపు, అది ఓమా అండి కొంచెంగా ఒక టీ స్పూను, తర్వాత ఒక జీలకర్ర టీ స్పూన్, తర్వాత పల్లీలు వేయించుకొని పెట్టుకున్నాను, పొట్టు కూడా తీసేసాను, అవి ఒక గుప్పెడు. తర్వాత ఒక శనగపప్పు ఒక గుప్పెడు అనమాట. నానబెట్టి పొద్దున్నే పెట్టేసుకున్నాను నేను. కొంచెం నానిపోతే మనం చేసేంతలోపు ఒక ఫోర్ అవర్స్ నానాలి. తర్వాత ఇంకా పిండి తీసేసుకుందాము. చూడండి, పప్పు ఫోర్ అవర్స్ తర్వాత ఇట్లా అట్లా చిరగాలి. అట్లా ఒత్తంగానే కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. దాని తర్వాత ఇంకా పిండి దాని దాని నిండా అంటే హాఫ్ కేజీ అనమాట. హాఫ్ కేజీ పిండికి వన్ అండ్ హాఫ్ చెంబు వాటర్ పోసుకోవాలి. కొలతలు అంటే హాఫ్ కేజీకి ఒక పావు కిలో వాటర్, పావు కిలో కంటే కొంచెం తక్కువ వాటర్, పావు లీటర్ వాటర్ తీసుకొని మరగబెట్టుకున్నాక దాంట్లోనే ఉప్పు, కారం, జీలకర్ర, మెంతులు వేసి బాగా కలిపేసి మంచిగా పుదీనా కరివేపాకు వేసి దాంట్లోనే కడిగే కలపాలండి. అన్నీ మనం దీంట్లోనే వేసేస్తాం వాటర్లో. పల్లీలు శనగపప్పు కూడా వేసేసి ఒక్క మరుగు రానివ్వాలి, ఒక పొంగు పొంగాలన్నమాట. అలా పొంగేంత వరకు ఉంచేసి మంచిగా అన్నీ మనం ఏమేమి కావాలో వాటర్లోనే కలుపుకోవాలి, పిండిలో కలపలేము, ఎందుకంటే ఉప్పుకుంటాం కాబట్టి. ఉప్పుకుంటేనే ఉప్పుకుంటేనే కరకరలాడుతూ ఉంటాయి. చల్ల వాటర్ పోస్తే అస్సలు రావండి, గట్టి గట్టిగా అయిపోతాయి, అసలు తినడానికి కూడా రావు. ఉప్పుకోవాలి. ఉప్పుకోవడం అంటే ఆ మరిగిన ఒక పొంగు మరిగిన దాంట్లో మనం తీసుకున్న హాఫ్ కేజీ బియ్యం పిండిని బాగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకొని ఆ వాటర్ మొత్తం కలుపుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే గోరువెచ్చని నీళ్ళు, అంటే మళ్ళీ ఒకసారి నీళ్ళు పెట్టుకొని దాంట్లో వేలు పెట్టి చూస్తే వేడిగా ఉండాలి అంతే. గోరువెచ్చ అంటే అలా అలా పెట్టుకొని మీ తీసేసి దీంట్లో కొంచెం కొంచెంగా పోస్తూ పిసుక్కోవాలి, అంటే కలుపుకోవాలండి. మొత్తంగా మూత పెట్టి గట్టిగా పెట్టి పెట్టుకోవాలి. మనం ఎప్పుడు స్టార్ట్ చేసి కూర్చుంటామో అప్పుడు ఓపెన్ చేయాలన్నమాట. ఇంకా కొన్ని నీళ్ళు పట్టాయి మాకు, ఇంకొన్ని నీళ్ళు పెట్టి బాగా కలుపుకున్నాము. కలుపుకొని పూరి ప్రెషర్ ఉంటే ఓకే, లేదంటే ఏదైనా polythene cover, oil packet cover ఏదైనా సరే దాన్ని పెట్టుకొని కొంచెం ఆయిల్ రుద్ది దాన్ని ఒత్తేయడమే అండి.
సింపుల్ అండ్ ఈజీగా తొందరగా పిల్లలకు కొంచెం కొంచెంగా చేయండి, చాలా చాలా చేసి ఏం అవసరం లేదు. అర్ధ కిలో పిండికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే. ఈజీగా చేసేసి పిల్లలకి హ్యాపీగా స్నాక్స్ బాక్స్ పెట్టేసేయచ్చు. ఫ్రూట్స్ లేదా ఇలాంటి ఇంట్లో తయారు చేసినవి పెట్టండి. అస్సలు బయట ఫుడ్ బాగాలేదు, అసలు ప్రిఫరే చేయొద్దు మీరు బయట ఫుడ్ని. సింపుల్ సింపుల్గా ఈజీ ఈజీగా చేస్తూ పెట్టేసేయండి, ఓకేనా? ఇంకా అయిపోయాయి, నేను గోలించుకుంటున్నా. ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం వేసి చూస్తే వేడవ్వాలి. దాని తర్వాత వేసుకుని చాలా చిన్న ఫ్లేమ్లో చాలా తక్కువ మంట పెట్టి నీట్గా నెమ్మదిగా ఒక eight minutes or five minutes six minutes వరకు దాంట్లో మొత్తం వేగుతూనే ఉంటుంది. తొందరగా తీయొద్దు, అది బుడగలు బుడగలుగా వస్తుంది. ఆ బుడగలన్నీ పోయేంత వరకు ఉంచి నీట్గా చూసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటూ తీయాలండి అప్పాలు. లేదంటే కట్ కంటుకుపోతాయి. అంటే కట్టుపోతాయి అంటే మనం తింటుంటేనే గట్టి గట్టిగా ఉంటాయి అన్నమాట. చిన్నగా చిన్న ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచి కలర్లో తీయాలి. తీయడం కూడా ఇలా నేను చెప్పిన కొలతలతో చేస్తూ మంచిగా వేయించుకుంటే ఆ బుడగలు వస్తున్నాయి చూడండి, ఆ బుడగలు తగ్గేంత వరకు ఉంచి అవి తీసేసేయడమే, అంతే అండి. ఎంత సింపుల్ అండ్ ఈజీ. మీరు ఎన్ మీరు ఆఫ్ ఆఫ్టర్నూన్ టైంలో కొంచెం కష్టపడి చేసేస్తే పిల్లలకు స్నాక్స్ రెడీ అయిపోతాయి. లేదంటే వన్ మంత్లీ వన్స్ అయినా చేయండి, ఓకేనా? మరిన్ని ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ కోసం, చిన్న చిన్న స్నాక్స్ కోసం like, share and subscribe to Sravani Ramanujam vlogs. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ట్రై చేసి, ఓకేనా? బాయ్.